May 21, 2024కు సంబంధించి కొన్ని ముఖ్యమైన current affairs. బ్లూ ఆరిజిన్ తన ఏడవ మానవ సహిత అంతరిక్ష విమానయాత్ర దిగ్విజయంగా పూర్తయింది. NS-25 వ్యోమనౌక ద్వారా ప్రస్తుతం అమెరికాలో ఉన్న తెలుగు తేజం గోపీచంద్ తోటకూర దిగ్విజయంగా రోదసి యాత్ర చేసి భారత తొలి అంతరిక్ష పర్యాటకుడిగా, రాకేష్ శర్మ తర్వాత రెండవసారి రోదసి యాత్ర చేసిన రెండవ భారతీయుడిగా చరిత్ర సృష్టించారు. దేశంలో నిర్వహిస్తున్న లోక్సభ ఎన్నికల్లో భాగంగా ఐదవ దశ మే 20న పూర్తయింది. 6 రాష్ట్రాలు, 2 కేంద్రపాలిత ప్రాంతాలు కలిపి 49 స్థానాలకి ఎన్నికలు పూర్తయ్యాయి. మొత్తం 5 విడతల్లో కలిపి 428 స్థానాలకు ఎన్నికలు నిర్వహించడం జరిగింది. ఇరాన్లో జరిగిన హెలికాప్టర్ ప్రమాదంలో ఇరాన్ అధ్యక్షుడు ఇబ్రహీం రైసీ ప్రమాదానికి గురై మృతి చెందడం జరిగింది. గత ఆర్థిక సంవత్సరంలో ప్రభుత్వ రంగ బ్యాంకుల మొత్తం వ్యాపార డిపాజిట్ల సేకరణలో అధిక వృద్ధిని నమోదు చేసిన బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర అగ్రస్థానంలో నిలిచింది. 2024 లోక్సభ ఎన్నికల్లో భాగంగా వారణాసి నుండి వరుసగా మూడవసారి నామినేషన్ దాఖలు చేశారు మోదీ గారు. బ్రిటన్ ప్రధాని రిషి సునాక్, వీరి భార్య అక్షితామూర్తి దంపతులు సండే టైమ్స్ సంపన్నుల జాబితాలో గత సంవత్సరం 275వ స్థానంలో నిలవగా ఈ సంవత్సరం 245వ స్థానంలో నిలిచారు. ఏప్రిల్ 2024లో తొలిసారి 2 లక్షల కోట్ల జీఎస్టీ వసూలు మైలురాయిని దాటింది. ఏప్రిల్ 2024లో 2.10 లక్షల కోట్ల జీఎస్టీ వసూలు రావడం గమనార్హం. ప్రపంచంలోనే అతి పొడవైన స్ట్రెయిట్ రోడ్ సౌదీ అరేబియాలోని రబ్ అల్ ఖాళీ ఎడారి గుండా వెళ్తున్న 256 కిలోమీటర్ల స్ట్రెయిట్ రోడ్డు గిన్నిస్ రికార్డులో చోటు దక్కించుకుంది. ఇవి ఈరోజు ముఖ్యమైన current affairs.